శ్రీకృష్ణ కళ్యాణ మండపం యాదవ్ భవన్ నిర్మాణానికి మంజూరు చేసిన భూమిని కదిలించవద్దని ఆల్ ఇండియా యాదవ్ మహాసభ నాయకులు కోరారు. ఈ మేరకు మంగళవారం ఒంగోలు నగరపాలక సంస్థ ప్రాంగణంలోని కౌన్సిల్ హాల్ వద్దకు వచ్చిన యాదవ్ మహాసభ నాయకులు కలిసి అధికార పార్టీ నేతలకు వినతి పత్రాలు అందజేశారు. All India Yadav Mahasabha general secretary Katari Shankar ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీల నేతలతో కలిసి నాయకులు Ongole MLA Damacharla JANARDHAN కు వినతి పత్రాన్ని అందించారు. ముందుగా నగర మేయర్ గంగాడ సుజాతను కలిసి గతంలో కౌన్సిల్ ఆమోదం పొందిన ధృవపత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 24 ఫిబ్రవరి 2024 కౌన్సిల్ సమావేశంలో పెళ్లూరులోని సర్వే నెంబర్ 78/1లో 0.70 సెంట్ల భూమిలో కళ్యాణ మండపం యాదవ్ భవన్ నిర్మాణానికి అజెండాలో పొందుపరిచి ఆమోదం తెలిపిందన్నారు. అంతేకాకుండా గత ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులు యాదవుల ఆధ్వర్యంలో శంకుస్థాపన కూడా చేశారన్నారు. కానీ అందులో కేటాయించిన స్థలంలో కొంత భాగాన్ని 21 జులై 2025న విద్యుత్ సభ స్టేషన్ నిర్మాణం కోసం విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ సంబంధిత విద్యుత్ శాఖ అధికారుల ఆధ్వర్యంలో శంకుస్థాపన చేశారన్నారు. ఆ స్థలం శ్రీకృష్ణ కళ్యాణ మండపం యాదవ్ భవన్ నిర్మాణానికి కౌన్సిల్ తీర్మానం పొందిందన్న సంగతి మంత్రికి తెలియదని యాదవ్ సామాజిక వర్గం భావిస్తుందన్నారు. ఉమ్మడి ప్రకాశం జిల్లా వ్యాప్తంగా దాదాపు 3 లక్షల మంది యాదవుల మనోభావాలకు అనుగుణంగా కేటాయించిన స్థలాన్ని యథాతథంగా ఉంచాలన్నారు. భవిష్యత్తులో యాదవ్ సమావేశాలు, యాదవ్ కళ్యాణాలు, సామూహిక కార్యక్రమాలు, పేద విద్యార్థులకు ఉచిత వసతి గృహం నిర్మించుకునే అవకాశం కలుగుతుందన్నారు. ఈ విషయమై ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించారని all India Yadav Mahasabha general secretary Katari Shankar Yadav పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో యాదవ్ సంఘ నాయకులు ఎందేటి రంగారావు యాదవ్, బొట్ల సుబ్బారావు యాదవ్, చెల్లా తిరుమలరావు యాదవ్, జడ వెంకటేష్ యాదవ్, యనమల నాగరాజు యాదవ్, అంగిరేకుల గురువయ్య యాదవ్, తిప్పరపల్లి రవితేజ యాదవ్, గండు ధనలక్ష్మి యాదవ్, కండే స్వాతి యాదవ్, ఎందేటి పద్మావతి యాదవ్, మోడుబోయిన సురేష్ యాదవ్, మట్టే రాఘవ యాదవ్, చావలి శివ యాదవ్, తాళ్లపాలె శ్రీను యాదవ్, మల్లెబోయిన రాజు యాదవ్, గండు మధు యాదవ్, పిగిలి శ్రీను యాదవ్, గుర్రం వెంకయ్య యాదవ్, నాగం వెంకట్రావు యాదవ్, జమ్ము శ్రీకాంత్ యాదవ్, కుట్టుబోయిన కోటి యాదవ్, మిరియం వెంకటేశ్వర్లు యాదవ్, రావులపల్లి శ్రీహరి యాదవ్ మరియు తదితర యాదవ్ మహాసభ నాయకులు, యాదవ్ సోదరులు పాల్గొన్నారు.
ఈసారి 70 సెంట్లు యాదవ్ కళ్యాణ మండపానికి అని శంకుస్థాపన చేశారు. ఈడను ఇప్పుడు ఎమ్మెల్యే గారు బాలినేని గారు. అదే సేమ్ ప్లేస్లో మొన్న సబ్ స్టేషన్కి మళ్ళీ శంకుస్థాపన చేశారు ఇప్పుడు ఎమ్మెల్యే గారు Damacharla గారు, మినిస్టర్ గారు. నాకు తెలిసి అంటే వాళ్ళకి అవగాహన ఉండి ఉండొచ్చు ఇది అయిందని. దాని మీద కొంచెం 3 రోజులు అంటే ఇవన్నీ తెచ్చుకోవాలిగా, మన కౌన్సిల్ కూడా తీర్మానం అయింది ఆ రోజు.
వారమైంది.
చాలా తర్వాత
కిట్టు రమ్మని సురేష్ కిట్టు
రామా స్వాతి గారు రండి.
దా స్వాతి రండి.
మొత్తం కౌన్సిల్ తీర్మానం ఇవన్నీ పెట్టారు, అటాచ్ చేశారు. శంకుస్థాపన చేసేటప్పుడు మీరు టెంకాయ కొట్టే ఫోటో కూడా పెట్టారు.
మనం కౌన్సిల్లో కూడా తీర్మానం చేసాం.
వచ్చాను.
ఎమ్మెల్యే గారు కూడా ఇస్తాం.
కౌన్సిల్లో తీర్మానం చేసింది కూడా తెలియకుండా కమిషనర్ గారు ఎలా పంపిస్తారని ఆయన ఆలోచిస్తున్నారు. ముందు కౌన్సిల్లో మనం తీర్మానం చేసాం, రెవెన్యూ క్లియరెన్స్ సర్టిఫికేట్
అంటే కమిషనర్ ఈయన అప్పుడు లేరు కదా,
ఆఫీస్
తెచ్చాం, అన్ని తెచ్చాం.
ఇప్పుడు అందరూ కొత్త వాళ్ళు అయ్యారు.
కమిషనర్ గారు లేరు, తెల్లవాళ్ళు ఉంటారు.
అదే చెప్తున్నా మేడం, రెవెన్యూ క్లియరెన్స్ సర్టిఫికేట్
తర్వాత ఏంటంటే మేము అనుకోవటం అసలు ఆ విద్యుత్ శాఖ వాళ్ళకు కూడా పర్మిషన్ లేదంట, మేము తెలుసుకున్నాం.
కౌన్సిల్ అప్రూవ్ అయింది మళ్ళీ.
అయినా కూడా అక్కడ చేసేటప్పుడు మున్సిపల్ లిమిట్స్ ఉంది కాబట్టి తెలిస్తే చెప్పేసేవాళ్ళు.
అదే రమణయ్య 70 సెంట్లు ఇచ్చారు.
కొంచెం మాకు చూసి న్యాయం చేయండి.
70 సెంట్లు ఇచ్చిన తర్వాత ఏం చేశారంటే ఇటీవల ఎమ్మెల్యే గారికి తెలియదేమో మన సబ్ స్టేషన్ 19వ సేమ్ ప్లేస్ లో 40 సెంట్లు దానికి ఇచ్చారు.
ఇచ్చాము, కలెక్టర్ గారు నేను ఇచ్చాము, మీకేమో ఎమ్మెల్యే గారు
వాళ్ళు శంకుస్థాపన చేసి ఐడియా ఉండి ఉండదు ఆయనకి.
ఇప్పుడు చెప్పేదాకా వచ్చిందా సంగతి చెప్పేదా నాకు తెలియకపోవచ్చు.
అదే తెలియదు బయటికి ఎమ్మెల్యే గారు, అందుకని ఎమ్మెల్యే గారికి కూడా ఇద్దామని
అది తెలియక జరిగింది.
యాదవ్ కళ్యాణ మండపం బైపాస్ లో
ఓ ఇక్కడ
అప్పుడు ఇచ్చిన దాన్ని ఏంటంటే మన కరెంట్ దానికి ఇచ్చిన 40 సెంట్లు అందులో.
ఇప్పుడు దెబ్బల రోడ్లో అది కాదన్నప్పుడు అది దాన్ని చేసి
అందుకని
అవునులే, దెబ్బ రోడ్లో అనుకున్నారు
రా ముందుకు రా శివ
ఎమ్మెల్యే గారికి కూడా ఒక సుబ్బారావు దా.
కన్నుగా దానికి సంబంధం
కార్పొరేటర్ రావా?
కౌన్సిల్ తీర్మానం అజెండాలో 15 అంశం అన్ని పెట్టారు. ఎమ్మెల్యే గారు డిస్కస్ చేసి గతంలో శ్రీకృష్ణ యాదవ్ కళ్యాణ మండపం మరియు యాదవ్ భవనం కోసం ప్రకాశం జిల్లా యాదవ నాయకులు, యాదవ సామాజిక వర్గం అందరి కోరిక మేరకు 19వ డివిజన్లో 78/1 సర్వే నంబర్లో 70 సెంట్లు యాదవ్ కళ్యాణ మండపం మరియు యాదవ్ భవన్కి అప్పటి ప్రభుత్వంలో మరి BALINENI SRINIVASAREDDY గారు ఎమ్మెల్యేగా, అదేవిధంగా మేయర్ గారు ఆ ప్లేస్లో శంకుస్థాపన చేయడం జరిగింది. అదే ప్లేస్లో జూలై 21వ తేదీ ఒక ఇండోర్ సబ్స్టేషన్కి మరలా మంత్రి గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు Damacharla JANARDHAN గారు శంకుస్థాపన చేయడం జరిగింది. దాని మీద మేము ఈరోజు JANARDHAN గారిని కలవడం జరిగింది, అర్జీ ఇవ్వడం కూడా జరిగింది. ఎమ్మెల్యే గారు మా దృష్టిలో లేదు, ఇది మా నోటీసులో లేదు అని చెప్పడం కూడా జరిగింది. దీన్ని పర్సూ చేస్తాను, తప్పకుండా యాదవులకు సంబంధించిన సైటు కాబట్టి మీకు న్యాయం చేస్తానని చెప్పడం జరిగింది. నిన్న కూడా మేము ఇదే విషయం మీద కలెక్టర్ గారికి కూడా అర్జీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మున్సిపల్ ఆఫీస్లో మేయర్ గారికి కూడా ఈ విషయం మీద మేము అందరం యాదవ సోదరులందరం, కార్పొరేటర్లు అందరూ కలిసి ఈరోజు అర్జీ ఇచ్చాం. తప్పకుండా కూడా అందరూ సానుకూలంగా స్పందించారు. ముఖ్యంగా ఎమ్మెల్యే గారు అయితే తప్పకుండా చూసి గతంలో ఏదైనా పొరపాటు జరిగితే వాటిని రెక్టిఫై చేసి మీ సైట్ మీకు చేస్తానని చెప్పడం జరిగింది. మా యాదవ సామాజిక వర్గం తరఫున ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మేయర్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరి కోరిక మేరకు త్వరగా ఈ సైట్ కానీ మాకు ఇస్తే మేము దాంట్లో మరి కళ్యాణ మండపం, అదేవిధంగా యాదవ భవన్ చేసుకుంటామని ఈ మీడియా ముఖంగా మరి అధికారులకి, ఎమ్మెల్యే గారికి తెలియజేస్తున్నాం.
ఒంగోలు పట్టణం యాదవులు మొత్తం కలిసి మన Ongole mla గారైన Damacharla Janardhan గారిని కలిసి మా యాదవులు కేటాయించిన, గత ప్రభుత్వంలో కేటాయించిన మా యాదవ స్థలానికి, యాదవ భవనం కట్టుకునే దానికి స్థలానికి దాని సమస్య మీద అడగడానికి ఒక మెమరాండం ఇచ్చాము. ఆయన ఏమన్నారంటే, నాకు వాస్తవంగా తెలియదు, ఇది యాదవ్లో కేటాయించే, గతంలో యాదవ్లో కేటాయించిన స్థలం అని మనకు తెలియదు, సరే ఏదైనా సరే ముందు పరిశీలించి దీన్ని మీకు తగు న్యాయం చేస్తానని చెప్పి Damacharla Janardhan గారు చెప్పారు. కాబట్టి యాదవ్లో మొత్తం, ఒంగోలు పట్టణంలో యాదవ్లో మొత్తం ఈరోజు Damacharla Janardhan గారు ఆ మాట చెప్పడానికి మేము హర్షిస్తున్నాము.
ఈరోజు నిన్న ఈరోజు 2 రోజుల నుంచి కూడాను మా యాదవ సంఘానికి సంబంధించి మా యాదవ నాయకులందరం కూడాను ఒక ల్యాండ్ కోసం అయ్యి తిరగటం జరుగుతుంది. నిన్నైతే కలెక్టర్ గారిని కలిసాం, ఈరోజు అయితే మున్సిపల్ ఆఫీస్లో చైర్మన్ గారిని కలిసాం, అదేవిధంగా మేయర్ గారిని కలిసాం, ఈరోజు ఎమ్మెల్యే గారిని కలిసాం. అందరూ కూడా సానుకూలంగానే మీకు కేటాయించిన ఏదైతే సైట్ ఉందో దాన్ని మేము అందరి అధికారులతోటి మాట్లాడి మీకు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా మీకు గతంలో ఏదైతే సైట్ ఇచ్చారో అది వీలు పడలేదు కాబట్టి ఇప్పుడు కొత్తగా ఇచ్చిన సైట్ని కూడా మీ అందరికి కూడా నేను మాట ఇస్తున్నాను, ఖచ్చితంగా చేస్తానని చెప్పి అందరి సమక్షంలో మాట ఇచ్చారు ఎమ్మెల్యే గారు కూడా. దానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.